మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మచ్చబొల్లారం 133వ డివిజన్ ఉంది. ఇక్కడ మోత్కులకుంట సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేనాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు, రాబోయే కాలంలో ఇబ్బంది అవుద్దని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక 10 ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి, 5 ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వారిచ్చింది. అనాదిగా ఇక్కడ ఫీల్డ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజానీకానికి దాదాపు ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల ప్రాంత రేడియస్లో ఉన్న ప్రజానీకానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్. ఇక్కడ ఈ మధ్య కాలంలో 2020లో ఒక సర్క్యులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త ఎత్తేటువంటి కాంట్రాక్టర్తో ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ లాలుచిపడ్డదా, కాంట్రాక్ట్ కుదుర్చుకుందా తెలియదు. కానీ ఈ హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం, మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడిండో దానికి విరుద్ధంగా కుత్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాగిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు 20-30 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాంత ప్రజానీకం అంతా కూడా 33, 34 కాలనీలకు సంబంధించినటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉండేటువంటి ప్రాంతం. ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డ్ మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం సాయంత్రం తీసుకుపోతాం అనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ రావడం, ఇక్కడ పెద్ద ఎత్తున లారీలలో జేసీబీ పెట్టి మళ్ళీ తీసుకుపోవడం, ఒక్కొక్కసారి 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్త అంతా కూడా ఇక్కడ పేరుకపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోరు నీళ్లు, బావి నీళ్లు కూడా దిక్కుంటుంది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పారే పురుగులు, ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా వస్తున్నాయని చెప్తున్నారు. అంటే ఒకవైపు కంపు వాసన, దాంతో శ్వాసకోశ వ్యాధులు, రెండోది పొల్యూటెడ్ వాటర్, మూడోది ఏంటంటే ఈ పురుగులు పారి మొత్తం దురదలు అవ్వడం ఇవంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే, ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదని చెప్పి స్వయంగా రెవెన్యూ అధికారులు ఇచ్చినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి డీసీ గారు, మరి ఆయన శ్రీనివాస్ రెడ్డి, ఆయన ఎందుకో మేము మంచిగా సుందరంగా చేస్తాం, అందంగా చేస్తామని చెప్పి ఓ షెడ్డు కట్టే నిర్మాణం చేస్తున్నాడు. నేను చెప్పిన మీరు తక్షణమే దీన్ని ఆపండి, నేను పై అధికారులతో మాట్లాడే వరకు ఆపండి. చెత్త ఎక్కడికొకటి పోవాల్సిందే, కానీ ఇండ్ల మధ్యలో ప్రజలు నివసించేటువంటి దాగల ప్రశాంతంగా ఉండనటువంటి పద్ధతి, అందులో శ్మశాన వాటిక రేపు మళ్ళీ శ్మశాన వాటిక దొరికే ఆస్కారం కూడా బొంద పెట్టడానికి కూడా జాగా లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి శ్మశాన వాటికను కాపాడాలని, ఈ 33, 34 కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది. తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను, ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడతాను, దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది.
Thank you sir.